Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను, అందరూ బాగుండాలనుకున్నాము. కార్తీక మాసంలో మేము ఎప్పుడు ప్రతిసారి ఇలా సెలబ్రేట్ చేసుకుంటాము అపార్ట్మెంట్లోనే. బయటకు కూడా వెళ్ళే వాళ్ళము, కానీ ఈసారి అపార్ట్మెంట్లోనే చేసుకున్నాము. అవుట్ సైడ్ వెళ్దాం అనుకున్నాం, కానీ ప్లేస్ ఎక్కడ దొరకలేదని ఇలానే మేము ఆఫ్టర్నూన్ ఫుడ్ అంతా ప్రిపేర్ చేసి ఈవినింగ్ ఇలా శివలింగంది విగ్రహం లాగా వేసి అక్కడ తులసి చెట్టు ప్లస్ ఉసిరి చెట్టు పెట్టి అలాగనే దీపాలు 108 దీపాలు శివలింగ ఆకారం పెట్టి మేము ఇలా శ్లోకాలు చదువుతూ పూజ చేసుకున్నాము. అందరి చేత అపార్ట్మెంట్లో ఉన్న అందరి చేత ఇలా దీపాలు వెలిగించి శ్లోకాలు చదువుకుంటూ ఇలా శివ పార్వతులు ఫ్యామిలీ ఉన్న ఫోటో అక్కడ పెట్టి ఇలా పూజ చేసాము. చూడండి, అక్కడ పాట్లో అలా రెండు సెట్ చేసాము. తులసి చెట్టు ఒకటి ప్లస్ ఒకటి ఉసిరి చెట్టు. మా బిల్డింగ్లో ఉన్న అంత లేడీస్ జెంట్స్ అందరూ వచ్చి ఈవినింగ్ 7:30కి వచ్చి అంతా ఇలా మీట్ అయ్యాము. వనభోజనాలతో ఇలా కార్తీక మాసంలో పూజ చేసినట్లు ఉంటుంది, ప్లస్ అందరితో కలిసి మాట్లాడినట్లు ఉంటుందని మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము కార్తీక మాసం వనభోజనాలు. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. చాలామంది వనభోజనాలు అంటే అవుట్ సైడ్ వెళ్తారు ఎక్కువ, ఆంధ్రాలో. ఇక్కడ కర్ణాటకలో తెలియదు. మేమైతే ఆంధ్రాలో ఉసిరి చెట్టు ఉన్న ప్లేస్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి వనభోజనాలు అక్కడే ఫుడ్ ప్రిపేర్ చేసుకొని చేసేవాళ్ళము. ఇక్కడ అట్లా ప్లేస్ దొరకలేదు, అందుకని చెప్పి మేము బిల్డింగ్లోనే పార్కింగ్ ఏరియాలో ఇలా క్లీన్ చేసుకొని ముగ్గేసుకొని దీపాలంతా పెట్టుకొని ఇలా రెడీ అయ్యి వచ్చి అందరము సెలబ్రేట్ చేసుకున్నాము. కిడ్స్ అంతా హ్యాపీగా అందరూ చూడండి, ఫైనల్గా అయిపోయింది. ఇప్పుడు మంగళహారతి ఇవ్వడానికి ఇలా వెళ్ళి పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ హారతి ఇచ్చి ఇలా అందరికీ హారతి ఇచ్చారు. తర్వాత అందరికీ పసుపు కుంకుమ ఇచ్చి పూలు ఇచ్చారు. తర్వాత ఒక్కొక్క ఫ్యామిలీ ఇలా వెళ్ళి హారతి ఇచ్చారు. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు వనభోజనాలకి? మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. పాయసము, పుదీనా రైసు, ఇంకా చిప్స్ చూడండి, పూరి కర్రీ అలా చాలా ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేసాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. ప్రతి ఇయరు మేము కార్తీక మాసంకి ఇలా సెలబ్రేట్ చేసుకుంటాము. పాయసం కూడా చేశారు. తర్వాత నియర్ బై ఉన్న టెంపుల్లో శివాలయంలో నేను ఇలా వెళ్ళి దర్శనం చేసుకొచ్చాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.